నువ్విచ్చిన నాకు ఇచ్చిన బాధ్యతను, నాకు అప్పగించిన బాధ్యతలను బట్టి ఇన్ని ఆత్మలను నీ వైపుకు నడిపించాను ప్రభు అని నువ్వు దేవుని దగ్గర ముఖాముఖిగా ధైర్యంగా నువ్వు చెప్పగలిగే సమర్థుడు అయి ఉండాలి. భూలోకంలో నువ్వు ఎన్నాళ్ళు దాక్కున్నప్పటికీ కూడా నేను ఎవడో పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుని యొక్క రాజ్యంలో నువ్వు దోకోవడానికి నువ్వు సమర్థుడువు కావు. మరి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన అంటూ ఉన్నాడు, ప్రియమైన బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, ఆయన అంటూ ఉన్నాడు, ఆయన ప్రేమ చాలా శాశ్వతమైనది, ఆయన ప్రేమ చాలా శాశ్వతమైనదని నేను నమ్ముతూ ఉన్నాను. కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే మరి ఒక విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఆయన ప్రేమ చేత మనలందరినీ కూడా అతకబడి చేసుకున్నాడు. ఆయన శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తు అనే శిరస్సు చెప్పడం ద్వారా మనం చూసినట్లయితే ఆది సంభూతుడై ఉన్నాడు. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలు మనం వచ్చినప్పటికీ ఆయన శిరస్సు అయి ఉన్నాడు అన్న విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనములకు వచ్చినప్పటికీ ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును ఏమై ఉన్నాడు అంటే శిరస్సు అయి ఉన్నాడు. ప్రధానులను నిర్మించుకున్నవాడు ఆయనే, అధికారులను నిర్మించుకున్నవాడు ఆయనే. ఆయన సమస్తము కూడా సమస్తము కూడా ఈ సృష్టికి ఆయన ఏమై ఉన్నాడంటే శిరస్సు అయి ఉన్నాడు. అధికారులకే కాదు, అధికారులకే కాదు ప్రియమైన బిడ్డలారా, ప్రధానులకే కాదు, ఆయన నీకు నాకు శిరస్సు అయి ఉన్నాడు. ఈ సృష్టికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఈ సృష్టికే సృష్టింపబడిన ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన త్వరలో రానై ఉన్నాడు. సంఘమనే శరీరములకు ఆయన శిరస్సు అయ్యుండి మనందరినీ కూడా ఆయనని వెంబడించడానికి మన అందరినీ కూడా ఆయన పంపుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనములో మనం చూసినట్లయితే ఆయన ఒక విషయాన్ని మనకు ఇంకొక విషయాన్ని బయలుపరుస్తున్నాడు. ఏమనగా ఆకాశమందున్నవి, భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాగా ఆయనను బట్టి సృజింపబడెను అని చెప్తూ ఉన్నాడు. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. సింహములనైను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును కూడా ఆయన ఏం చేశాడు? ఆయన యందు సృజింపబడి ఉన్నది. ఆయన యొక్క ఆలోచనలో అధికారులు ఉండాలని ఆయన నిర్మించుకున్నాడు. ప్రధానులు ఉండాలని ఆయన నిర్ణయించుకున్నాడు. అధికారులు ఉండాలి ఆయన నిర్ణయించుకున్నాడు. సర్వము కూడా నా చేత సృజింపబడి ఉండాలి. ఈ రాజ్యము నా చేత, నా అధికారములో, నా స్వాధీనములో ఉండాలి అనని ఆయన అందరినీ కూడా నిర్మించుకున్నాడు. అందుకే ప్రియమైన బిడ్డలారా, రాజులు సైతము, అధికారులు సైతము, ప్రధానులు సైతము కూడా దేవుడు సృష్టించుకున్నాడు. కాబట్టి దేవుని సృష్టి ప్రకారంగా మనం అందరము కూడా ఆయన పనివారమై ఉన్నాం. ఆయన పనివారమై ఉన్నామని మనం తెలుసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే రాజుల కొరకు అధికారుల కొరకు మనం ఏమి చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకు తెలుసా? వీళ్ళందరినీ కూడా నిర్మించుకున్నది, వీళ్ళందరినీ కూడా సృజించినది, వీళ్ళందరినీ కూడా ఆయన యొక్క స్వాధీనంలో ఉంచుకున్నది ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి రాజుల కొరకు మనం ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి, విజ్ఞాపనలు చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతలు చేయాలి. దేవుడిని యందు మనం అందరము కూడా భయభక్తులు కలిగి, ప్రార్థన కలిగి, పట్టుదల కలిగి మనము దేశము కొరకు, రాజ్యము కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, ఆ సర్వము సృజింపబడిన ప్రతి ఒక్క అధికార నిమిత్తము కూడా మనమందరము కూడా ప్రార్థన చేసే వారిలాగా ఉండాలి అని కోరుకుంటూ నా మాట నేను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
కాబట్టి ఆయన శిరస్సు మూలముగానే ఆయన ఆది సంభూతుడై ఉన్నాడని, ఆయన శిరస్సు అయి ఉన్నాడని, ఆయన ప్రధానులకు అధికారులకు శిరస్సు అయి ఉన్నాడని, ఆయన యందు ఇవన్నీ కూడా సృజింపబడి ఉన్నాయని, రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేయమని నువ్వు ఎలాగైతే మాతో మాట్లాడి ఉన్నావో మేమందరం కూడా కలిసి సంఘములో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, గృహంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, దేశం కొరకు ప్రార్థన చేద్దాం, అధికారుల కొరకు ప్రార్థన చేద్దాం, చెడిపోతున్న సమాజం కొరకు మనం ప్రార్థన చేద్దాం, పాపముల ఊబిలో పడిపోతున్న ప్రజల కొరకు మనం ప్రార్థన చేద్దాం. సంఘాలు చీల్చిపోతూ ఉన్నాయి కనుక సంఘాల కొరకు మనం ప్రార్థన చేద్దాం, దైవజనుల కొరకు ప్రార్థన చేద్దాం, సువార్త కొరకు మనం ప్రార్థన చేద్దాం, అనేకమైన దైవజనులు ప్రవక్తల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అనేకమైన దేశాలలో ఉన్న అనేకమైన ప్రాంతాల్లో రాజ్య సువార్తను ప్రకటిస్తున్న బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుని రాజ్యానికి మనందరం కూడా దేవుని పనివారిగా ఉండి మనమందరం కూడా దేవుని యొక్క పనిలో పలి భాగస్తులై ఉండాలని నేను నా మాటలను ముగిస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.